హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మనం ఒక పవిత్రమైన పుణ్యస్థలం కోటిలింగేశ్వర స్వామి ఆలయం దర్శించుకోబోతున్నాం. అది కర్ణాటకలోని చిక్బల్లాపూర్ జిల్లాలో కొండల మధ్య వెలసి ఉన్నది. ఈ ఆలయం విశేషం ఏమిటంటే ఇక్కడ కోటి లింగాలు ప్రతిష్ఠింపబడ్డాయి. అందుకే ఈ స్థలాన్ని కోటిలింగేశ్వర స్వామి క్షేత్రం అని పిలుస్తారు. ఇక్కడ ప్రవేశించిన వెంటనే మనకు ఆధ్యాత్మిక శక్తి, భక్తి భావం కలిగించే వాతావరణం కనిపిస్తుంది.
శంభో Harahara హర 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 మహాదేవా.
గుడి చుట్టూ పచ్చని చెట్లు, నది ప్రవాహం, చిన్న చిన్న లింగాలు, సమూహాలు ఇవన్నీ కలిపి ఒక స్థలాన్ని శివభక్తుల పుణ్యక్షేత్రంగా మార్చారు. ఇప్పుడు మనం గుడిలోకి ఎంటర్ అవుతున్నాం.
నమః శివాయ.
ఇది క్యూ లైన్ అండి.
Harahara మహాదేవ.
ఇప్పుడు మెయిన్ ఎంట్రన్స్లోకి ఎంటర్ అవబోతున్నాం. ఇదే మనం చూస్తున్నాం ఫస్ట్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి మనకి కోటి లింగాలు అనేది అడుగడుగునా కనిపిస్తాయి. మనకి ఎటుపక్క చూసినా శివలింగాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ కనిపిస్తున్న విధంగానే మీరు కూడా మీ పేరుతో ఒక శివలింగం ప్రతిష్ఠించవచ్చు. ఒక శివలింగం ప్రతిష్ఠించాలంటే ఎనిమిది వేలు అవుతుందని ఇక్కడున్న అర్చకులు చెప్పారు. ఇప్పుడు మీరు చూస్తున్న విధంగానే ఎటుపక్క చూసినా మనకి శివలింగాలు కనిపిస్తాయి. ఇప్పుడు సమాచారం ప్రకారం తొంభై ఐదు లక్షల వరకు శివలింగాలు ప్రతిష్ఠింపబడ్డాయి. ఎటు చూసినా శివలింగాలు మనకు దర్శనమిస్తాయి.
Harahara మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ప్రతి సంవత్సరం మహాశివరాత్రి సందర్భంగా వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేస్తారు. ఈ ఆలయం యొక్క శాంతివంతమైన వాతావరణం మనసుకు ప్రశాంతంగా మారుస్తుంది. ఇది ఈ దేవాలయం తిరుపతికి సుమారు నూట డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. బెంగళూరు నుండి అయితే తొంభై ఐదు కిలోమీటర్ల దూరంలో నుండి ఉన్నది. ఓం నమ శివాయ. ఈ ఆలయ ప్రాంగణంలో మహాలింగేశ్వర స్వామి మరియు వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా ఉన్నాయి. ఆలయ గోపురం కూడా ఇప్పుడు మనం చూడొచ్చు. ఎటు చూసినా శివలింగాలు మనకు కనిపిస్తాయి. దాదాపు తొంభై ఐదు లక్షల శివలింగాలు అంటే చిన్న విషయం అయితే కాదు.
హర హర మహాదేవా. ఓం నమః శివాయ. కాశీ విశ్వేశ్వర భోలేనాథ్, కైలాస నివాస నీలకంఠ, శివశంకర శం.
ఇది అమ్మవారు ఆలయం. కోటిలింగేశ్వర స్వామి గుడిలో భాగంగా లోపల చాలా గుడులు అయితే ఉన్నాయి. అమ్మవారి దర్శనం చూడండి. మేము వెళ్ళినప్పుడు అటుకులతో అలంకరణ చేయడం చేసి జరిగినది. చూడండి, అటుకులతో అమ్మవారిని అలంకరించారు.
ఇక్కడ ముఖ్య ఆకర్షణ నూట ఎనిమిది అడుగుల శివలింగం మనం చూడొచ్చు. అంటే
Harahara మహాదేవ ఓం నమః శివాయ. కాశీ విశ్వేశ్వర భోలేనాథు కైలాస నివాస నీలకంఠ శివశంకర శంభో పరమాత్మా. Harahara
మనకు నందీశ్వరుడు కూడా దర్శనం ఇస్తారు చూడండి. ఇప్పుడు మనం ఎంతగానో ఎదురు చూస్తున్న నూట ఎనిమిది అడుగుల శివలింగం చూద్దాం రండి. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఘనానందరూపా శంభో మహాదేవా. Harahara శంకర జయ జయ శంకర త్రిలోచన శివ శంకర ఓం నమః శివాయ.
కోటిలింగాలలో వెలసిన కోటి మహేశ్వర, బెంగుళూరు సమీపమున ఉన్న దివ్యలింగేశ్వర, ఓం నమః శివాయ శంభో శంకర.
గంగాధర నీలకంఠ భవ భయహర శంభో కైలాసవాస శంకర పరమేశ్వర శంభో. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఘనానందరూపా శంభో మహాదేవా. Harahara శంకరా జయ జయ శంకరా త్రిలోచన శివ శంకరా ఓం నమః శివాయ. గంగాధర నీలకంఠ భవభయహర శంభో కైలాసవాస శంకరా పరమేశ్వర శంభో. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శంభో శివ శంభో శంభో శివ శంభో శంభో శివ శంభో శంభో శివ శంభో. Harahara మహాదేవ Harahara మహాదేవ Harahara మహాదేవ Harahara మహాదేవ.
శంభో శివ శంభో. కోటి లింగాలలో వెలసిన కోటి మహేశ్వర, బెంగుళూరు సమీపమున ఉన్న దివ్యలింగేశ్వర, ఓం నమః శివాయ శంభో శంకర.
Harahara మహాదేవ Harahara మహాదేవ Harahara మహాదేవ Harahara మహాదేవ.
శంభో. కోటిలింగాలలో వెలసిన కోటి మహేశ్వర, బెంగుళూరు.